మన నీరు మన భవిష్యత్తు మన రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి రాష్ట్ర స్థాయి నీటి సంఘం మీటింగులకి రాష్ట్ర వ్యాప్తంగా నీటి సంఘం ప్రెసిడెంట్లు, డైరెక్టర్లు, రైతులు పెద్ద ఎత్తున అమరావతి బయలుదేరుతున్న సందర్భంలో మన పాలకొల్లు నియోజకవర్గం నుంచి మన మంత్రివర్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారి ఆదేశాల మేరకు ఆధ్వర్యంలో ప్రతి ఒక్క నీటి సంఘం డైరెక్టర్తో సహా ప్రెసిడెంట్లు అందరం కలిసి ఈ పాలకొల్లు నిమ్మల రామానాయుడు గారి ఆఫీస్ దగ్గర నుంచి అందరూ కారుల్లో ఆనందంగా బయలుదేరుతున్నాం. ఎందుచేతనంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. సమృద్ధిగా నీరు అందించడమే కాకుండా కాలువగట్లు పటిష్టపరచడం, నిత్యం రైతుల యొక్క సమస్యలు తెలుసుకునే విధంగా ఎప్పటికప్పుడు అనలైజ్ చేసుకుని ముందుకెళ్తున్న సందర్భం. ఈ ఒక్కసారి గత 5 సంవత్సరాలు కూడా రైతాంగం ఎన్నో కష్టాలు పడి అనేక రకాల సరైన నీటి సదుపాయం లేకపోవడం కానీ, అసలు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేకపోవడం, పండించిన పంటకి ధాన్యానికి డబ్బులు సరైన సమయానికి ఇవ్వకపోవడం, అమ్ముకుంటానికి కూడా మరి సుమారు 50 కిలోమీటర్ల దూరం రైస్ మిల్లులకి తీసుకెళ్లే పరిస్థితి. అలాగే డబ్బులు కూడా, రైతుల డబ్బులు కూడా రైతాంగానికి 6 మాసాలకు ఒకసారి ఇచ్చి అవి కూడా వాడేసుకుని ఈ విధమైనటువంటి దుర్భర పరిస్థితి గత 5 సంవత్సరాలు రైతాంగం అనిపించినటువంటి పరిస్థితిని మననం చేసుకుంటే ఈవేళ స్వర్ణయుగం తెలుగుదేశం పాలన, కూటమి పాలనలో రైతాంగానికి స్వర్ణయుగంలాగా ఫీల్ అవుతున్నాడు. ప్రతి రైతు కాలరేసుకుని తిరుగుతున్నాడని సందర్భంగా మనం చేస్తున్నాం. పోలవరం ప్రాజెక్టు కానీ, అదేవిధంగా మరి కాలువల గట్లకి రోడ్లు వేయడం కానీ, మరి ఇవన్నీ జరుగుతున్నాయంటే మన జలవనరుల శాఖ మంత్రి యొక్క కృషి కూడా అమోఘంగా ఉంది. ఇందుకు మనందరం కూడా గర్వించదగ్గ విషయం అని అందరూ ఆనందంగా వెళ్తున్నాం. మరింత పటిష్టపరచుకోవడం కోసం ఈ కూటమి ప్రభుత్వం ద్వారా మరి ఇంకా రైతులు మరింత సదుపాయాలు ఏర్పాటు చేసుకోవడం కోసం వారి సూచనలు, సలహాలు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని ముందుకెళ్తామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.